హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈ వీడియో నేను నెల్లూరులో ఉన్నప్పుడు తీసిన వీడియో, ఇప్పటికి టైం కుదిరింది. ఇంట్లో కొంచెం బోర్ కొడుతుంది, ఇంకా అందుకనే మేము అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి MGB Mall కి అయితే వెళ్తున్నాం. తొందరగా వెళ్దామని ఈవినింగ్ నుంచి అయితే రెడీ అవుతున్నాం. బట్ పిల్లలతో పని ఎక్కడైతే చెప్పండి. మేమైతే రెడీ అయిపోయాం. ఇంకా మా అక్కేమో పిల్లలకి అన్నం అయితే తినిపించి రెడీ చేసి వాళ్ళ పాల డబ్బాలు, వాటర్ బాటిల్ అవన్నీ పెట్టుకొని సదురుకునేసరికి లేట్ అయింది. ఇంక ఇంట్లో పని కూడా ఏం పెట్టుకోలేదన్నమాట. ఇవాళ బయటే తినేద్దామని చెప్పి నేను, సంతు, ఆ బుడ్డి పాప ఓంకారి అయితే ఒక బైక్ మీద వచ్చాం. మిగతా వాళ్ళు ఇంకో బైక్ మీద వచ్చారు. మేమైతే వీక్ డేస్ లో వచ్చాం కదా, ఎక్కువ మంది అయితే జనాలు ఏం లేదు, చాలా ఖాళీ ఖాళీగా ఉంది. మా ఓంకారి డ్యూటీ అయితే సంతూనే తీసుకున్నాడు, మాల్ అంతా తనే ఎత్తుకున్నాడు. ఇంకా మధ్య మధ్యలో అడుగుతా ఉన్నా, నాకు ఇవి నేను ఎత్తుకుంటాను, చేతిలో నొప్పి వస్తాయేమో అంటే, లేదు రేపు నా పిల్లలు వస్తే ఎట్లా, నాకు ఎక్స్పీరియన్స్ అయ్యేది కదా అని చెప్పేసి అన్నాడు. ఇంకా నవ్వుకున్నా. మా క్లింకారి అయితే ఇంట్లోనూ రచ్చ రంబోలా చేసింది, ఇక్కడ కూడా అంతే. రావడమే ఎటంటే అటు తిరిగేస్తా ఉంది దాని ఇష్టం వచ్చినట్టు. ఆ కార్ చూసింది, ఆ కార్ ఎక్కుతా అంది, బట్ కిందకు వచ్చినప్పుడు ఎక్కొచ్చులే అని చెప్పి ఫస్ట్ ఎక్కించలేదన్నమాట. మా రాజా నార్మల్ గా హోంవర్క్స్ రాయమంటే అటు చేసి ఇటు చేసి చాలా లేట్ చేసి రాస్తాడనమాట. ఇవాళ బయటకు వెళ్ళాలి అనేసరికి తొందర తొందరగా కంప్లీట్ చేశాడు. అనుకోకుండా మా అక్క వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎల్లో కలర్ వేశారు, మా రాజా తప్పించి.
हाँ, तो फाइनली हमारी गुड़िया आ गई है। उधर देखो, कैमरा चप्पू, कैमरा देखो, कैमरा देखो, कैमरा देखो।
वो नीचे नीचे देख रही है।
మా క్లింకారి ఏమో మా సంతు దగ్గర ఎక్కువసేపు ఉంటుందన్నమాట, మామ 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 అనుకొని. బుడ్డదేమో నా దగ్గర ఎక్కువసేపు ఉంటుంది. మా సంతు మీసమేమో కొంచెం షార్ప్గా ఉండిద్ది కదా, ముద్దు పెట్టినప్పుడల్లా ఈ బుడ్డది ఏడుస్తూ ఉంది. అందుకనే ఎక్కువసేపు అయితే తన దగ్గర ఉండట్లేదు. బట్ ఇప్పుడైతే ఎత్తుకొని తిప్పుతా ఉన్నాం కదా, అందుకే సైలెంట్గా ఉంది.
ఈ ఫాస్ట్ గా వస్తున్నాయి ఇక్కడవి.
हाँ, बाय।
इधर भी ठीक ही लग रही है, one ninety nine, two ninety nine.
हाँ।
ये क्या है? ఈజీ బై. చిన్నపిల్లలదా ఇది, పెద్దోళ్ళు కూడానా?
షాపింగ్ చేద్దాం అనుకున్నా సంతు కోసం, బట్ అస్సలు నన్ను వెళ్ళనివ్వలేదు షాపింగ్ మాల్లోకి. ఎందుకంటే అప్పటికే బడ్జెట్ చాలా అయిపోయింది. ఇంట్లో పనులు అండ్ సంతుకి కాలేజ్ ఫీజు కట్టాల్సి వచ్చింది. దాని తర్వాత మళ్ళీ నేను నెల్లూరు రావడం, మళ్ళీ దాని తర్వాత సంతు కూడా నెల్లూరు రావడం, సో దానివల్ల కొంచెం బడ్జెట్ ఇష్యూస్ వచ్చాయి.
ఫాస్ట్ గా అంట కొట్టు.
సైడ్కి వెళ్ళిపోతుంది అది.
ఇక్కడ తగలాలి, ఇక్కడ తగిలితేనే స్కోర్ బాగా కనిపిస్తుంది.
స్కోర్.
యాక్చువల్లీ ముందే ఫిక్స్ అయిపోయారు ఫన్ జోన్లోకి వెళ్ళాలి ఇలా గేమ్స్ ఆడుకోవడానికి అని చెప్పి. అందుకనే ఇంకా షాపింగ్ చేసే ఉద్దేశం కూడా ఎవరికీ లేదు కాబట్టి ఊరికే కింద ఫ్లోర్స్ అలా లుక్ వేసుకుంటూ పైకైతే వచ్చేసాం డైరెక్ట్గా. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడ గేమ్స్ ఆడాలంటే కార్డ్ తీసుకోవాలి కదా, ఇంకా మా బావ అయితే కార్డ్ తీసుకున్నాడు. ఇంకెవరు ఆడతారు ఎవరు ఆడతారు అంటే సంతు అయితే ఆడలేదు, పాపను ఎత్తుకొనే ఉన్నాడు. ఇంకా రాజా ఒకటి రెండు మూడు గేమ్స్ ఆడాడు, మధ్యలో సంతు కూడా ఆడాడు, అవి కూడా చూపిస్తాను, మిస్ అవ్వకండి. నేను మా అక్క అయితే గేమ్స్ ఏం ఆడలేదు, జస్ట్ వాళ్ళు వెనకాల వెనకాల తిరుగుతా ఉన్నాము, ఇంకా వీడియోస్ తీసుకుంటా ఉన్నాం. ఈ మధ్యనే మా అక్క కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది కదా, తను కూడా చిన్న చిన్నగా వీడియోస్ తీయడం నేర్చుకుంటుంది అనమాట. ఫ్యామిలీ పెరిగే కొద్దీ బాధ్యతలు ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి కదా. సో ముగ్గురు పిల్లలు అయిపోవడం, బావ ఒక్కడే జాబ్ చేయడం వల్ల కొంచెం ఇబ్బందులు ఉన్నాయన్నమాట. ఇంకా అప్పుడే ఇప్పుడు అక్క జాబ్కి వెళ్ళాలన్నా కూడా కొంచెం కష్టం కాబట్టి ఇంకా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాము అన్నట్టు స్టార్ట్ చేసింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి, నేను కింద కమెంట్స్లో పెడతాను. ఈ కార్ గేమ్ ఉంది కదా, అసలు మా బావ కూడా వెళ్ళాలన్నమాట. మా క్లీంకారి ఏమో ఏడుపు మొదలెట్టేసింది, అది కూడా ఈ కార్ గేమ్ ఆడతాను అని చెప్పి ఇంకేడుస్తా ఉందని చెప్పి ఇంకా మా బావ అయితే రాలేదు. రాజాను సంతు అయితే ఆడుకున్నారు. ఇద్దరు ఒకరికొకరు డిషుమ్ డిషుమ్ చేసుకుంటే భలే ఆడుకున్నారు, మంచిగా అనిపించింది. సంతు అక్కడ గేమ్ ఆడే టైంలో అయితే బుడ్డదాన్ని నాకు ఇచ్చేశాడు. అదైతే సైలెంట్గా చూస్తా ఉంది, అసలు పాలు గురించి కూడా ఏడవలేదు.
अरे क्या तल्ली हो पूजा तल्ली।
మా క్లీంకారి అయితే నాన్ స్టాప్ ఏడుస్తానే ఉంది అసలు.
हाँ अरे अरे क्लीन
ఫస్ట్ ఈ కార్ది ఈ గేమ్ అయితే ఆ పాప కోసమే తీసుకున్నారనమాట. కానీ కూర్చోబెడితే కూర్చోలేదు. ఇంకా సరే డబ్బులు ఎందుకు వేస్ట్ చేయడం అని బుడ్డదాన్ని అయితే కూర్చోబెట్టాము. అది కూడా లాస్ట్ వరకు కూర్చొని కూర్చొని అది కూడా ఏడ్చేసింది. మా క్లీంకారికి అయితే ఎంత కోపమో అసలు, అనుకుందంటే అయిపోవాలి, లేదా అట్లా ఏడుస్తూ ఉండిద్ది.
हेलो जी।
పిల్లలంటే అంతే కదా, మారం చేస్తూనే ఉంటారు. ఈ కొన్ని డేస్ ఉండంగానే మాకైతే అర్థమైపోయింది అనమాట, అసలు పిల్లలు పుడితే ఎట్లా ఉండిద్ది లైఫ్, ఎట్లా చేంజ్ అయిపోద్ది, ఎంత మారం చేస్తారు, ఎలా చూసుకోవాలి ఏంటి అని ఒక ఐడియా అయితే వచ్చేసింది అనమాట. కానీ పేరెంట్స్ అవ్వాలి అంటే మాత్రం చాలా ఓపిక ఉండాలండి. సంతు అయితే ఈ గేమ్ ఆడాక ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం.
भाई साहब मतलब घर आपका रेस्टोरेंट जितना दूर होगा घर से उतना तो टाइम लगेगा ना। अब तुम्हारा घर अगर रेस्टोरेंट के बगल में होगा तो मैं फाइव मिनट्स में मिल जाएगा।
लगेगा।
ఇంతకీ ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే, నేను మాల్లో ఉన్నప్పుడే ప్యారడైజ్ నుండి బిర్యానీ అయితే బుక్ చేస్తాను అనమాట. ఆ రెస్టారెంట్ మా ఇంటికి కొంచెం దగ్గరలోనే, సో డెలివరీ అనేది చాలా ఫాస్ట్గా రాబోతుంది. ఇంకా ఆయన వచ్చేలోపు మేమైతే ఇంటికి రీచ్ అయిపోవాలన్నమాట. అదే నేను ఇక్కడ కంగారు పడతా ఉన్నా, మళ్ళీ డెలివరీ బాయ్ వచ్చేస్తాడని.
इधर महंगा मिलता है भाई, इधर महंगा देता।
अरे दूसरा खाना है।
టైమింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంది. మేము ఇంటికి వచ్చాము, అప్పుడే డెలివరీ బాయ్ వచ్చాడనమాట. తినేసి పడుకుని పోయాము. ఇలా అయితే మా డే గడిచింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.